నమస్తే. తాజాగానే మనం చూసాం, అహ్మదాబాద్ ఎయిర్పోర్ట్లో నుంచి బయలుదేరినటువంటి ఎయిర్ ఇండియా విమానం బయలుదేరినటువంటి కొద్ది సెకండ్లలోనే క్రాష్ అయిపోయింది. సుమారు రెండు వందల డెబ్భై మంది, ఇంకా పైగానే రెండు వందల డెబ్భై నాలుగు అని చెప్తున్నారు. మొత్తం మీద ఒక్కరు తప్పితే మొత్తం అందరూ కూడా సమాధి అయిపోయారు, అగ్నికి ఆహుతైపోయారు. ఇప్పటికీ ఆ షాక్లో నుంచి కోలుకోలేదు ఆ మృతుల కుటుంబ సభ్యులు. నిజానికి దేశం మొత్తం కూడా ఈ సంఘటన గురించి మాట్లాడుకుంటున్నారు, చర్చించుకుంటున్నారు. అసలు ఏం జరిగింది, వితిన్ సెకండ్స్లో పది పన్నెండు సెకండ్లో ఎలా కూలిపోయిందంటూ మాట్లాడుకుంటున్నటువంటి పరిస్థితి. ఆ విషాదం నుంచి ఇంకా పూర్తిగా కోలుకోకముందే, అంటే ఆదివారం ఈ వీడియో రికార్డ్ చేస్తున్నటువంటి రోజున పదిహేను జూన్ పదిహేనో తారీఖున తెల్లవారుజామున ఐదు గంటల రెండు నిమిషాలకు Uttarakhand లో ఒక హెలికాప్టర్ క్రాష్ అయిపోయింది. కేదార్నాథ్ ధామ్ నుండి గుప్తాక్షి వెళుతూ ఉండగా రుద్రప్రయాగ్ జిల్లాలో గౌరీకుండ్ దగ్గర ఈ హెలికాప్టర్ క్రాష్ అయిపోయింది. ఈ హెలికాప్టర్లో ఆరుగురు ప్రయాణికులు ఉన్నారు, ఒక పైలట్ ఉన్నాడు, ఏడుగురు కూడా చనిపోయారు. ఇంకా విషాదం ఏంటంటే ఈ ఏడుగురులో ఒక పది సంవత్సరాల పిల్లాడు కూడా ఉన్నాడు, చిన్న బాబు. ఇంకా విషాదం ఏంటంటే మే రెండో తారీఖు తర్వాత ఈ రోజు వరకు, అంటే జూన్ పదిహేను ఈ వీడియో రికార్డ్ చేస్తున్నటువంటి రోజు ఈ సమయానికి నెల రోజుల్లోనే ఇది ఐదో సంఘటన Uttarakhand లో, అంటే ఆ ప్రాంతంలో. మొత్తం మీద ఈ ఐదు సంఘటనలో కలుపుకుంటే పదకొండు మంది చనిపోయారు. కేవలం ఈ ఒక్క సంఘటనలోనే ఏడుగురు చనిపోయారు. ఇంతకు ముందు జరిగినటువంటి సంఘటనలో నలుగురు చనిపోయారు. అయితే ఇప్పటివరకు చెప్తున్నటువంటిది Uttarakhand civil aviation development authority చెప్తున్నటువంటిది ఏంటంటే బ్యాడ్ వెదర్. నిజానికి అక్కడ వెదర్ని ప్రెడిక్ట్ చేయడం చాలా కష్టం. ఎప్పుడు ఎలా వితిన్ సెకండ్స్లో నిమిషాల్లో వెదర్ మారిపోతూ ఉంటుంది. సో దాన్ని ప్రెడిక్ట్ చేయడం కష్టం కాబట్టి ఇలాంటి ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయని చెబుతూ ఉన్నారు. కానీ ఆ రీజన్ చెప్పి మనము ఊరికే ఉండిపోవడానికి లేదు. ఎందుకంటే ఈ విధంగా చనిపోతూ ఉంటే ప్రజలు దానికి ఏదో ఒక ప్రత్యామ్నాయము లేకపోతే దానికి ఏదో ఒక పరిష్కార మార్గం ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. సరే, మొన్న జరిగినటువంటి ఇన్సిడెంట్లో అహ్మదాబాద్లో జరిగినటువంటి సంఘటనలో బ్యాడ్ వెదర్ అనుకోవడానికి లేదు. దాని గురించి ఆల్రెడీ మనం ఒక వీడియో కూడా చేసాం. ఇప్పటికీ కూడా ప్రస్తుతానికైతే విచారణ వేశారు, విచారణ ఒక కమిటీ వేసి దాని మీద విచారణ జరుగుతోంది. బ్లాక్ బాక్స్ని కూడా డీకోడ్ చేసే ప్రయత్నం జరుగుతోంది. అసలు కారణాలు ఏంటనేది, సాంకేతికమైనటువంటి కారణాలా, పైలట్ తప్పిదముందా, మెయింటెనెన్స్ సరిగా చేయలేదా, లేకపోతే సబటేజ్ ఏమైనా జరిగిందా, కాన్స్పిరసీ ఏమైనా జరిగిందా, ఇవన్నీ కూడా మనకి కొద్ది రోజులు గడిస్తే తప్ప మనం ఒక నిర్ధారణకు రాలేనటువంటి పరిస్థితి. అయితే వరుసగా ఇప్పుడే ఎందుకు జరుగుతున్నాయి? అదొక పెద్ద సంఘటన. రెండు వందల డెబ్బై నాలుగు మంది ఒకటే ఇన్సిడెంట్లో చనిపోవడం అనేది ఈ మధ్య కాలంలో భారత్లో జరగలేదు. సో అది ఎవరికి మట్టుకు వాళ్ళు బోయింగ్ కంపెనీ మా మ్యానుఫ్యాక్చరింగ్లో ఎలాంటి తప్పు లేదని చెప్పి వాడు పక్కకు తప్పుకున్నటువంటి ప్రయత్నం చేస్తున్నాడు.
అలాగే ఎయిర్ ఇండియా ఏదో తన కారణాలు, ఆ కంపెనీ తను చెప్పేటువంటి కారణాలు తను చెప్తుంది. సరే, ఎవరి కారణాలు వారు చెప్పినా కూడా ఎందుకు జరుగుతున్నాయి వరుసగా ఈ ప్రమాదాలు? సరే, అది ఎయిర్ క్రాఫ్ట్ క్రాష్ అయిపోయింది. ఇప్పుడు ఈ హెలికాప్టర్ uttarakhand లో ఎలా కూలిపోయింది? కేవలం బ్యాడ్ వెదర్ ఒకటే కారణమా, లేకపోతే పైలట్ ఏదైనా తప్పిదం చేశాడా? ఏం జరిగింది? అది కూడా నెల రోజుల్లో ఐదు సంఘటనలు, పదకొండు మంది చనిపోయారు. అంటే చాలామంది మాట్లాడుకుంటున్నటువంటిది వీటన్నిటి వరకు ఏదైనా ఒక కుట్ర కోణం కూడా దాగి ఉండొచ్చు అని అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. అనుమాన పడ్డానికి కూడా చాలామంది టర్కీ మీద అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకు టర్కీ మీద అనుమానం వ్యక్తం చేస్తున్నారంటే దానికి ఒక బలమైనటువంటి కారణం ఉంది. తాజాగా పహల్గామ్ అటాక్ తర్వాత టర్కీ పాకిస్తాన్కి సపోర్ట్ చేస్తూ మాట్లాడింది చాలా ఓపెన్గా, ఎస్ we support Pakistan అని చెప్పి చెప్పిన చెప్పింది. ఆ తర్వాత మనం భారత్ ఫైనాన్షియల్ స్ట్రైక్ చేసింది. ఇండిగో కంపెనీ కొన్ని ఒప్పందాలని రద్దు చేసుకుంటున్నామని చెప్పి ప్రకటించింది. అంటే టర్కీ కంపెనీలతో చేసుకున్నటువంటి కొన్ని ఒప్పందాలని నిలిపేస్తున్నాం లేదా రివ్యూ చేస్తున్నాం అని చెప్పి ఇండిగో సంస్థ ప్రకటించింది. ఎయిర్ ఇండియా కూడా ఒక ప్రకటన చేసింది, no more plane repair contracts with Turkey అని చెప్పి చాలా ప్రకటించడం జరిగింది. నిజానికి ఇది వేల కోట్ల రూపాయల నష్టం టర్కీకి. అంతేకాదు, కొన్ని యాపిల్స్ని టర్కీ నుంచి ప్రతి ఏటా మనకి ఇక్కడ దిగుమతి చేసుకుంటూ ఉంటాం. వాటిని కూడా ఇక్కడ వర్తక సంఘాలు స్వచ్ఛందంగా మేము రద్దు చేసుకుంటున్నాం, మేము ఇక్కడ టర్కీ నుంచి మేము దిగుమతి చేసుకోం. అలాగే కొన్ని త మార్బుల్స్ కొన్ని అక్కడి నుంచి ప్రతి ఏటా మనకు దిగుమతి అవుతూ ఉంటాయి. అది కూడా వేల కోట్ల రూపాయల విలువ గల ఈ ఒప్పందాలు ఇవన్నీ కూడా. వీటన్నిటినీ కూడా ఎప్పుడైతే పాకిస్తాన్కి సపోర్ట్ చేస్తూ టర్కీ మాట్లాడిందో ఈ ఫైనాన్షియల్ స్ట్రైక్ చేయడం మొదలుపెట్టాం. సో దీంతో టర్కీ ఏం చేయాలో పాలుపోలేదు. బహుశా ఈ విధంగా ఏమైనా ప్రతీకారం తీర్చుకుందా అనేటువంటి అనుమానాలు కలుగుతున్నాయి ఎక్కడా. ఎందుకంటే ఇదన్నీ కూడా విచారణ చేసిన తర్వాతన సాలిడ్ ప్రూఫ్ చూపించిన తర్వాత మాత్రమే ఒక నిర్ధారణకు రావాలి. కానీ ఆ ఆస్కారం మాత్రం ఉంది, కొట్టి పారేయలేం. టర్కీ కేవలం ఒకే ఒక బేసిస్ మీద పాకిస్తాన్కి సపోర్ట్ చేస్తుంది. కేవలం రెండు ముస్లిం కంట్రీస్, మీది Pakistan Muslim country, Turkey Muslim country, కాబట్టి మనం మనం ఒకటి. ఈ ఒక్క రీజన్ తప్పితే మరొక కారణం ఏమీ కూడా లేదు పాకిస్తాన్కి టర్కీ సపోర్ట్ చేయడానికి. అజర్బైజాన్ కూడా అంతే, అదే మతం ప్రాతిపదికనే సపోర్ట్ చేస్తూ ఉంది. సో ఈ వరుసగా జరుగుతున్నటువంటి ఈ విమాన ప్రమాదాలు, ఒకటి విమాన ప్రమాదం, మిగతావి హెలికాప్టర్ ప్రమాదాలు. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి చాలా సాంకేతిక పరిజ్ఞానం మనకు అందుబాటులో ఉంది. మనం చూసాం మొసాద్ ఇజ్రాయెల్ ఏ విధమైనటువంటి అటాక్స్ చేసిందో, ఇస్మాయిల్ హనియాని అంతమొందించడంలో కానీ పేజర్ అటాక్స్ చేసింది. ఎవ్వరు కూడా ప్రపంచం ఒక్కసారిగా షాక్ గురి చేసింది. అసలు పేజర్ వాడకమే ఇప్పుడు ప్రపంచంలో ఉందా అని ఆ సంఘటన ద్వారా రుజువైంది.
పేజర్లు వాడడం మానేసాం ఎప్పుడో జమానా కాలంలో దాని యొక్క వాడకం లేదు. అలాంటి పేజర్లను ఉపయోగించి ఆ పేజర్లో బాంబులు ఉన్నాయన్న సంగతి ఆ తయారు చేసినటువంటి కంపెనీకి కూడా తెలియకుండా అంత గోప్యంగా వాటిని ఎప్పుడో అమర్చి అక్కడ సరైనటువంటి సమయం చూసి వాటిని బ్లాస్ట్ చేసింది ఎక్కడో ఎన్నో సంవత్సరాల తర్వాత. సో అంత చేయగలిగినటువంటి సాంకేతిక పరిజ్ఞానం ఈ రోజున ప్రపంచంలో అందుబాటులో ఉంది. కాబట్టి ఇన్ని అనుమానాలు కలగడం సహజం. ఎక్కడో ప్రపంచంలో ఏదో ఒక మూలన కూర్చొని ఒక్క బటన్ నొక్కితే చాలు ఇక్కడ ఏదో ఒక పేలుడు సంభవించడానికి ఆస్కారం ఉంది. ఈవెన్ ఫర్ ఎగ్జాంపుల్ మన అహ్మదాబాద్ విమాన ప్రమాదంలో కూడా అదే అనుమానాలు ఎవరికి అర్థం కావట్లేదు. కేవలం టేకాఫ్ అయినటువంటి పన్నెండు పదమూడు సెకండ్లు ఎలా జరుగుతుంది? ఎసెంట్ అయింది, మళ్ళీ వెంటనే డిసెంట్ అవుతుంది. ఎందుకు ఇంజిన్ ఫెయిల్ అయిపోయి రెండు ఇంజిన్లు ఫెయిల్ ఎందుకు ఫెయిల్ అవుతున్నాయి? బయటపడినటువంటి ఒక ప్రయాణికుడు చెప్పినట్టు పెద్ద శబ్దం వచ్చిందని చెప్తున్నారు. అంటే ముందే లోపల ఏదైనా బ్లాస్ట్ జరిగిందా, ఆ తర్వాత ఇది కూలిపోవడం మొదలైందా, ఏం జరిగింది అనేది మాత్రం ఒక కొద్ది రోజులు పూర్తి స్థాయిలో విచారణ జరిగితే తప్ప మనం దాని మీద ఒక కన్క్లూజన్కి రాలేం. సో ప్రస్తుతానికి అన్నీ కూడా స్పెక్యులేషన్స్ మాత్రం రకరకాల స్పెక్యులేషన్స్ జరుగుతూ ఉన్నాయి. కానీ టర్కీ కావచ్చు, చైనా కావచ్చు, సైబర్ అటాక్స్ చేయడానికి అవకాశం ఉంటుంది. మన సాఫ్ట్వేర్స్ని లేదా మన రాడార్ వ్యవస్థని వాళ్ళు దాంట్లోకి చొరబడి దాన్ని హ్యాక్ చేసేటువంటి అవకాశం కూడా ఈ రోజున ఉంటుంది. కాబట్టి ఆ విధమైనటువంటి సాంకేతిక పరిజ్ఞానం అటు చైనా దగ్గర ఉండొచ్చు, టర్కీ దగ్గర ఉండొచ్చు, లేదా గోడ మీద పిల్లులాగా వ్యవహరించే అమెరికా కూడా ఈ మధ్యకాలంలో పాకిస్తాన్కి వంత పాడుతూ ప్రకటనలు ఇస్తోంది. పాకిస్తాన్ హ్యాస్ గ్రేట్ లీడర్స్ అంటూ ఈ మధ్యనే ట్రంప్ మాట్లాడారు, భారత్కి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. కాబట్టి ఎవరిని మనం ఎటు నుంచైనా ప్రమాదం పొంచి ఉంది. కాబట్టి ఇలాంటి ప్రమాదాలు జరుగుతున్నాయి కాబట్టి వరుసగా ప్రభుత్వం ఇలాంటివి పునరావృతం కాకుండా చూడాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. మరి ఈ అంశానికి సంబంధించి మీరేమనుకుంటున్నారు? ఈ వరుసగా జరుగుతున్నటువంటి ఈ హెలికాప్టర్ క్రాషెస్ గురించి కావచ్చు, లేదా అహ్మదాబాద్లో జరిగినటువంటి ఎయిర్ ఇండియా ఫ్లైట్ ప్రమాదం గురించి కావచ్చు, ఏం జరిగి ఉండొచ్చు? మీ అభిప్రాయాన్ని తప్పకుండా మీరు కామెంట్స్ రూపంలో తెలియచేయండి. N H T V, Nationalist Hub group of ఛానల్స్ని subscribe చేసుకోండి. జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.